Hi friends, welcome to my channel RupaNaidu life styles. రోజు మన వంటలే కాదు, ఈరోజు కొత్తగా బీహార్ వాళ్ళ వంటలు చూపిస్తామనేసి నేనైతే బీహార్ వాళ్ళు చేస్తున్న వంటల్ని వీడియో తీశాను ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా ఈ వంటని పరిచయం చేయాలనుకుంటున్నాను. అలాగే వీళ్ళు వచ్చేసి మనకి నాట్లు ఉన్నాయి కదా, అంటే పొలంలో వరిమల్లల్లో నాట్లు వేయడానికి బీహార్ నుండి వస్తారు. ప్రతి సంవత్సరం వస్తారనమాట. మా ఇంటి పక్కన ఒక ఖాళీ ఇల్లు ఉంటుందన్నమాట, అక్కడ వీళ్ళు ఉంటారు. ఏంది చెప్పాలా? ఏం పేరు?
మిర్చి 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 పౌడర్.
కాదు, ఈ వంట పేరేంటి?
మ్యామ్ మిర్చి బెంగాలీ మ్యామ్.
కర్రీ కా నామ్ క్యా హై?
नाम दिए ओ చికెన్ చికెన్ తడకా.
చికెన్
చికెన్ తడకా.
తోర్ఖా. ఓకే.
చికెన్ తడకా যাও বলছে বলছে আর কি।
సో మీరైతే నేమ్ విన్నారు కదా, చికెన్ తోర్కా అంట. అది ఎలా ప్రిపేర్ చేస్తున్నారో చూద్దామా ఫ్రెండ్స్. మనకి లైటింగ్ అనేది కొంచెం సరిగా లేదు, బట్ అడ్జస్ట్ అవ్వండి. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళు అల్లంని దంచుతున్నారు. మనకైతే రోళ్ళు ఉంటాయి కదా, వీళ్ళు అక్కడ నుండి వచ్చారు కదా, సో అందుకే మనకి ఇలా ఒక గ్లాస్లో వేసి మనకి పప్పు గుత్తి లాంటి ఒక స్టిక్ తీసుకొని దంచుతూ ఉన్నారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ బౌల్లో తను ఫస్ట్ ఆయిల్ పోసాడు. ఆయిల్ తర్వాత కొన్ని ఉల్లిపాయలు అలాగే కొన్ని టమాటోలు వేసాడు. ఉల్లిగడ్డ టమాటో వేసాడు. మనము ఉల్లిగడ్డ టమాటో ఎక్కువగా వేసుకుంటాం కదా, సో వీళ్ళైతే నార్మల్గా వేసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి చికెన్ని ఫ్రై చేస్తున్నాడు అనమాట. మనకి చికెన్లో నుండి ఆయిల్ అంతా బయటికి వచ్చేంత వరకు ఫ్రై చేస్తున్నాడు. నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి ఫస్ట్ ఆయిల్ పెట్టుకోగానే దాంట్లో మనకి ఆలుగడ్డ ఉంటుంది కదా, అదే ఫ్రెండ్స్ బంగాళాదుంపను వేసి కాస్త రెడ్డిష్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని పెట్టారనమాట. నెక్స్ట్ వచ్చేసి చూస్తున్నారు కదా, కొంచెంగా పసుపు యాడ్ చేశారు. మనకి పసుపు యాడ్ చేశారనమాట. మనకి చికెన్ అనేది బాగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇందాక అన్న వాళ్ళు దంచుతూ ఉన్నారని చెప్పాను కదా, మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాం. వీళ్ళు వచ్చేసి ఓన్లీ అల్లాన్ని దంచుకున్నారు, చూస్తున్నారు కదా. నెక్స్ట్ వచ్చేసి పసుపు తర్వాత మనకి అల్లంని కూడా వేశారనమాట అంకుల్ వచ్చేసి. వీళ్ళు బాగా వాటర్ అంతా మనకి ఎవాపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేస్తూ ఉన్నారు, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. వీళ్ళు వచ్చేసి ఇంకా చాలా వెరైటీ వెరైటీ రెసిపీస్ కూడా చేస్తూ ఉంటారనమాట. మనం వేపాకుతో వేపాకుతో వీళ్ళు ఒక పచ్చడి లేదా పప్పు చేస్తారంట. సో ఈసారి నేను వాళ్ళు వే వేపాకుతో ఏం చేస్తారో చూద్దాం. అదైతే మనకి చాలా హెల్దీ కదా. ఈసారి వాళ్ళు వేపాకుతో చేసినప్పుడు తప్పకుండా వీడియో తీసి పోస్ట్ చేస్తాను. అలాగే మనం కూడా నేర్చుకుందాం, చాలా మంచిది కదా వేపాకు, చాలా ఆరోగ్యానికి చేదు కూడా చాలా మంచిది. నెక్స్ట్ వచ్చేసి చూస్తున్నారు కదా, కారం వేసారనమాట.
వీళ్ళు వచ్చేసి మనకంటే కారం కొంచెం తక్కువగానే తింటారు అనుకుంటా. మనమైతే దాంట్లోకి అసలు ఎంత కారం వేసుకుంటాం కదా. ఇంకా అంకుల్ వచ్చేసి నార్మల్గా కారం వేశారు. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళు చేసుకునే వంటలో మేము బాగా గమనించింది ఏంటంటే వీళ్ళు వచ్చినప్పటి నుండి ప్రతిదీ ఆలు కర్రీ, ఆలు కర్రీనే ఎక్కువ తింటారనమాట. ప్రతి ఒక్కటి బంగాళదుంపతో కర్రీనే ఎక్కువ తింటూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి కారం వేసిన తర్వాత మళ్ళీ కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఉప్పు అనేది యాడ్ చేశాడు. చూస్తున్నారు కదా, మనకి ఉప్పు యాడ్ చేశాడనమాట. ఉప్పు అంతా యాడ్ చేసి మొత్తం ఒకసారి కలియబెట్టిన తర్వాత మనకి ముందుగా ఆలుని బాగా ఎర్రగా ఫ్రై చేసుకున్నాడు అని చెప్పాను కదా. సో ఆ బంగాళదుంప ముక్కల్ని కూడా వేశారు. బంగాళదుంప ముక్కలు మనం ఉడకబెట్టుకోవడానికి ఎలా అయితే కట్ చేసుకుంటామో సో వాళ్ళు కూడా అలానే వేశారు. అంటే పెద్ద పెద్ద ముక్కలు అనమాట, చిన్న చిన్నగా కాదు. ఆల్రెడీ ఇందాక మీకు ఈ ప్లేట్లో చూపించాను కదా. ఇంకా అన్నిటినీ ఇంకొకసారి మిక్స్ చేస్తూ ఉన్నాడు అనమాట. సో అన్నిటినీ మిక్స్ చేశాడు. ఆ తర్వాత వాటర్ అనమాట, వాటర్ పోస్తూ ఉన్నాడు. మనం ఉడకడానికి ఎసురు పోసుకుంటూ ఉంటాం కదా చికెన్లో అయినా ఏ దాంట్లో అయినా. సో వీళ్ళు కూడా అలాగే వాటర్ని యాడ్ చేస్తారు. ఏమంటే మనకి కొంచెం ఆలు అనేది ఇప్పుడే వేశారు కదా, సో అంతా దాంట్లో కలిసిపోయిన తర్వాత మనకి వాటర్ అనేది యాడ్ చేస్తున్నారనమాట. నేను అంకుల్ వాళ్ళని అడిగాను, అంకుల్ ఈసారి మీరు కుకింగ్ చేసేటప్పుడు నేను యూట్యూబ్లో పెడతాను అంటే ఓకే అన్నారనమాట. వాళ్ళకు వచ్చేసి మనకి ఇంగ్లీష్ సరిగా రాదు, నెక్స్ట్ అలాగే తెలుగు కొంచెం అంటే అర్థం కాదు వాళ్ళకి, ఓన్లీ హిందీ అనేది బాగా వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి చూస్తున్నారు కదా, చికెన్కి సరిపడా ఎసురు అనేది పోసుకుంటూ ఉన్నాడు అనమాట. ఇంకా ఆ ఎసురంతా మగ్గిన తర్వాత I think masala add చేస్తాడు, ఇంకా అంతే. సో ఆలుతో చికెన్ రెండు మిక్స్ చేసి వీళ్ళు ఇలా చేసుకుంటూ ఉన్నారనమాట. నెక్స్ట్ వచ్చేసి దీని నేమ్ వచ్చేసి చికెన్ తోడ్కా, మీరు కూడా విన్నారు కదా. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోస్ కావాలంటే తప్పకుండా like, share and subscribe to RupaNaidu life style friends. తప్పకుండా అందరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మీరు లైక్ కొట్టడం వల్ల నా వీడియోస్ ఇంకా కొంతమందికి రీచ్ అవుతాయి.